హలో అండి, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. And welcome back to my YouTube channel Tunisha stories and vlogs and welcome back to another my new video. So ఈరోజు వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. అండ్ ఈరోజు అయితే మీకు ఒక real life sad incident story మీతో షేర్ చేసుకుంటాను. అదేంటంటే ఇక్కడ ఫోటోలో కనిపిస్తుంది కదా, తనైతే వాళ్ళ సొంత కొడుకునే చంపింది. అసలు ఎందుకు చంపాల్సి వచ్చింది ఏంటి అనేది మనమైతే వ్లాగ్ కంటిన్యూషన్లో తెలుసుకుందాము. వ్లాగ్ అయితే కంటిన్యూ అయితే చూసేయండి. చూసే ముందు అయితే మన వీడియోకి లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. అలాగే ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈరోజు టిఫిన్ ఏం చేస్తున్నానంటే కంకి గింజలు ఉంటాయి కదా, వాటితోటి వచ్చేసి గారెలు చేద్దామనేసి అనుకుంటున్నాను. సో గారెలు చేస్తూ ఇంకా ఇంట్లో వర్క్స్ అన్నీ చేస్తూ ఈరోజు రియల్ లైఫ్ ఇన్సిడెంట్ స్టోరీ అయితే మనం మాట్లాడుకుందాము. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. నార్మల్ టైంలో అయితే మహా రమ్మన్నా రాదు నా దగ్గరికి. నేను ఏదైనా వ్లాగ్ చేస్తున్నారా బై కిచెన్లో ఏదైనా వర్క్ చేస్తున్నా అంటే కత్తం ఎక్కడున్నా పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇంక ఇప్పుడే లేచినాం మేమైతే, అందుకే అంత నిద్ర మబ్బు మొఖాలతో ఉన్నాము. తెలుసు కదా, ఇంకా లేవంగానే ఏదో ఒక టిఫిన్ చేసినాకనే బ్రష్ చేస్తాను నేను. సో ఇంకా నాకు అట్లా అలవాటు అయిపోయింది, నిద్ర మబ్బు పోవాలి. ప్లస్ నేను నిదానంగా బ్రష్ చేస్తాను. అంతసేపు మా ఆయనకు కూడా టైం ఉండదు కదా, వెళ్ళిపోతాడు కదా, ఎక్కడ తినకుంటే వెళ్ళిపోతాడు అన్నట్టుగా తొందర తొందర ఇంకా టిఫిన్ చేస్తా లేవగానే ఫస్ట్. సో ఇంకా ఈరోజు రియల్ లైఫ్ ఇన్సిడెంట్ స్టోరీలోకి అయితే ఇంకా మనమైతే వెళ్ళిపోదాము. చెప్పినాను కదా, ఈ ఫోటోలో కనిపిస్తున్న ఆవిడ తన సొంత కొడుకునే, తన కన్న కొడుకునే చంపేసింది. అసలు ఏంటి మ్యాటర్ అంటే, తను వాళ్ళ హస్బెండ్ అయితే డివోర్స్ విషయంలో చాలా గొడవలు అవుతున్నాయట ఇద్దరికి. తను వచ్చేసి ఇంకెవరు తెలుసా, ల్యాబ్ సీఈఓనంట, ఏదో ల్యాబ్ సీఈఓ. బాబు ఎంత బాగున్నాడు అసలు, ఎంత క్యూట్ ఉన్నాడు అసలుకి. క్యూట్ ఉండడం పక్కన పెట్టని, కన్న కొడుకుని చంపడానికి ఆమెకు రెండు చేతులు ఎట్లా వచ్చినాయో ఏమో తెలియదు. మళ్ళీ కన్న కొడుకుని చంపేసి బ్యాగ్లో ప్యాక్ చేసిందంట. బ్యాగ్లో ప్యాక్ చేసి క్యాబ్ బుక్ చేసుకొని క్యాబ్లో వెళ్తుంటే క్యాబ్ డ్రైవర్కి డౌట్ వచ్చిందంట. స్మెల్ లాగా వచ్చి డౌట్ వచ్చేసరికి పోలీసులకి ఇన్ఫార్మ్ చేసిండంట. అట్లా దొరికిపోయింది తను వచ్చేసి. ఎంత వైఫ్ అండ్ హస్బెండ్స్కి గొడవలు ఉంటే కన్న కొడుకుని ఎవరైనా చంపుకుంటారా మీరే చెప్పండి. 9 months మోసి అన్నది ఆ మాత్రం గుర్తు రాలేదో చంపే ముందు. అసలుకి ఇట్లాంటి తల్లులు కూడా ఉంటారా అనిపించింది. నేనైతే లిటరల్లీ న్యూస్ విన్నాకనైతే మస్తు బాధ అనిపించింది. అమ్మో ఇట్లా కూడా ఉంటారా అసలు, వాళ్ళ సొంత బిడ్డలను చంపుకోవడానికి వాళ్ళకే చేతులు ఎట్లయితే అనిపించింది. ఇంకా వైఫ్ అండ్ హస్బెండ్స్కి ఏదైనా గొడవ ఉంటే పిల్లల కోసం కాంప్రమైజ్ అయి ఉండాలి, లేకపోతే వాళ్ళకు పెంచడం చేత కాకపోతే వద్దనుకుంటే వేరే వాళ్ళకి అప్ప చెప్పాలి. వాళ్ళ హస్బెండ్ గొప్ప చెప్పిన ఆయన చూసుకునేటోడు కదా. మరీ ఇంత దారుణంగా కన్న కొడుకుని చంపడానికి ఆ చేతులు ఎట్లా వచ్చినాయో పాడుగాను. కన్న కొడుకుని చంపుకొని ఇప్పుడు బ్రతికి మాత్రం ఆమె ఏం సాధిస్తుంది చెప్పండి? జైల్లో పంటి తిరుక్కుంటూ సమాజంలో ఉన్న పరువంతా పోయింది. మళ్ళీ ఆమె ల్యాబ్కి సీఈఓ, చదువుకునేది కూడా కాదు, అంత చదువుకొని ఒక ల్యాబ్కి సీఈఓ అయ్యి ఉండి ఇట్లాంటి పని చేయడానికి ఛీ, అసలు ఎట్లా చేతులు వచ్చినాయేమో నాకైతే. ఇదంతా అబద్ధం అయితే మంచిగా అనిపిస్తుంది ఒక అమ్మాయిగా. ఎంత అబద్ధం అయితే మంచిగా ఉండరా, కన్న తల్లి కన్ను కొడుకునేంది చంపడం అని నాకు ఇంకా జీర్ణించుకోలేకపోతున్నా నేను స్టిల్ ఇప్పటి వరకు కూడా. అబ్బా అసలు ఇట్లాంటి వాళ్ళు కూడా ఉండరా. ఈ విషయం చాలా మందికి తెలియదు. ఇది ఓన్లీ సోషల్ మీడియా అంటే ఇన్స్టాగ్రామ్లోనే ఎక్కువ వైరల్ అవుతుంది. సో తెలుసు కదా, నేను ఏది చెప్పినా కూడా సోషల్ మీడియా యూట్యూబర్స్కి అందరికి ఉండకపోవచ్చు. ఇది ఉన్న వాళ్ళకి అది ఉండదు, అది ఉన్న వాళ్ళకి ఇది ఉండదు కదా. సో ఎంతో కొంత నా స్టోరీస్ని కొంచెమైనా చేంజ్ అవుతారేమో అన్నట్టు నేనైతే స్టోరీస్ అయితే చూస్ చేసుకుంటున్నాను. నేను ఈ స్టోరీ ద్వారా ఏం షేర్ చేసుకోవాలనేసి అనుకుంటున్నానంటే, మీకు పిల్లల్ని పెంచడం చేత కాకపోతే కనకండి అబ్బా. ఇన్ కేస్ కన్నా కూడా వాళ్ళని ఎవరికైనా ఇయ్యండి, వాళ్ళన్నా కళ్ళకు అద్దుకొని సాదుకుంటారు. కానీ ఇట్లాంటి గలీజ్ పనులు చేసి తల్లిదండ్రులుగా పరువు తీయకండి. పరువు అట్లా పోని అసలు మీకు మీరన్నా క్షమించుకోగలరా ఇట్లాంటి పనులు చేసి? అసలుకి ఇప్పటికైనా ఇట్లాంటి పనులు చేయడం అయితే మానుకోండి అబ్బా. కన్న తల్లిదండ్రులు చేయడం అయితే పిల్లల్ని చంపడము, వాళ్ళ మన సంతోషం కోసం మనం పిల్లల్ని కానీ ఆగం చేయడం అయితే ఇప్పటికైనా మానుకోండి అబ్బా. అసలు నాకు ఈ న్యూస్ మాట్లాడుతుంటే కూడా ఎట్లనో అనిపిస్తుంది. సో దయచేసి ఎవరైతే ఇట్లాంటి పనులు అయితే అస్సలు చేయకండి, మీ దండం పెడతా. కానీ మీరు అనుకోవచ్చు, నువ్వు చెప్తే మారటోళ్ళు అయితే ఇట్లాంటి పనులు ఎందుకు చేస్తారు, కన్న కొడుకును చంపే అంత ఎందుకు దిగజారుతారు అనేసి మీరు అనుకోవచ్చు. పోనీ అట్లాంటి వాళ్ళు మారకపోయినా కూడా ఇప్పుడు మనం ఇట్లనే వదిలేసినాం అనుకో, ఈ న్యూస్ని స్ప్రెడ్ చేయకుండా ఏముంది, కొన్ని రోజులు మా అంటే జైలుకు పోతుంది, తనకున్న పలుకుబడితోటి బయటకు వస్తుంది, హ్యాపీగా తిరుగుతుంది. ఈ న్యూస్ స్ప్రెడ్ అయితేనే కదా తన పరువు పోయి తన కన్ను కొడుకును చంపడం తను చేసిన పాపం అని తెలుసుకొని కొంచెమన్నా గిల్టీగా ఫీల్ అవుతుంది. చనిపోయిన కొడుకు ఎట్లా తిరిగి రాడు, కనీసం తనన్నా మారుతుంది, ఇంకా ఇట్లాంటివి చేయకుండా నన్ను ఉంటది కదా. అందుకోసమే ఈ వీడియోని అయితే ఇంకొంతమందికి అయితే షేర్ చేయండి దయచేసి. సో ఇంకా నేను దీని గురించి అయితే ఏమో మాట్లాడలేను. ఇక్కడ ఏంటంటే నేనైతే ఉగ్గు ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకోసం అంటే ఈరోజు టిఫిన్ వచ్చేసి గ్యారెలు చేశాను కదా, మొక్కజొన్న గ్యారెలు. అవి మహాకి ఎక్కువ పెట్టలేదు, ఎందుకంటే ఎక్కువ పెడితే అంత అరగాయి కదా అవి, అందుకోసం అన్నట్టు లైట్ లైట్గా పెట్టిన. అందుకే తనకి ఇంకా ఉగ్గు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కర్రీ అయితే చేస్తున్నాను. ఏం కర్రీయో మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. మా ఆయన అయితే బీరకాయ కట్ చేసింది కదా, సో బీరకాయ కర్రీ చేస్తున్నాను. మొన్న బీరకాయ పచ్చడి చేసిన కదా, ఆ రోజు చేసిన బీరకాయ ఒకటి మిగిలింది. సో ఇంకా ఒక్కదాన్ని ఏం చేయాలి, వేసేయడం ఎందుకన్నట్టుగా కర్రీ చేస్తున్నాం. కొంచెం బీరకాయతోటి తినేస్తే ఇంకొంచెం పెరుగుతో తినేస్తే కత్తం అయిపోతుంది. ఇంకా అబ్బా బనానాలు తినక ఎన్ని రోజులు అవుతుందో అని అనుకునే టైంకి మా ఆయన అయితే బనానాలు అయితే తీసుకొచ్చిండు. అంటే బనానాస్ ఎప్పుడు ఎవరో ఒకరు తీసుకురావడం తప్ప మేము అసలు కొనట్లే మీ మధ్య బనానాలు. అంటే ఎవరో ఒకరు తీసుకొచ్చినా కూడా మేమే తింటాం, కానీ ఎక్కువ మేము బనానాస్ ఏంటిదంటే బాగా తింటాం, నేనైనా మా ఆయన మా ఆయన. ఇప్పుడు డజన్ తీసుకొస్తే 2 రోజులలో తినేస్తాము, మళ్ళీ మూడో రోజు ఉంచినా కూడా ఖరాబ్ అవుతుంది కదా.
అస్సలు బనానాస్కి అయితే రేటే తగ్గట్లేదు అబ్బా. అప్పుడు 30కి 40కి డజన్ వచ్చేవి, ఇప్పుడైతే 60, 70, 80 ఉంటున్నాయి. అస్సలే తగ్గట్లేదు. నేనైతే ఎన్ని రోజుల నుంచి చూస్తున్నానో, ఎవరిని అడిగినా 70, 70, 70. ఇదైతే నైట్ అబ్బా 11 o'clockకి పాపం మా ఆయన కష్టపడి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తాడు. దీనికి రీజన్ ఎవరు తెలుసా? మా చెల్లె. మా చెల్లె ఏం చేసింది తెలుసా? హాస్టల్ నుంచి హాలిడేస్ అనేసి నైట్ బయలుదేరింది. అక్కడ హైదరాబాద్లో 6:30కి ఏమో ఎక్కిందంట బస్సు. ఫుల్ రష్ వల్ల చాలా లేట్ అయిపోయింది. ఇంకా దాంతోపాటు వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ గ్యాంగ్ ఉంటారు కదా, వాళ్ళందరూ వచ్చి ఉండే. ఇంకేం చెప్పింది, ఫ్రెండ్స్ అందరం కలిసి బయటే తింటున్నాం అక్క, ఫుడ్ ప్రిపేర్ చేయకు అని అంటే, ఇంకా నేను ఫుడ్ ఏం ప్రిపేర్ చేయలేదు, మేమిద్దరం తినేసి గమ్మున ఉండిపోయినాము. తీరా వాళ్ళ ఫ్రెండ్స్ అందరు ఎక్కడోళ్ళు అక్కడ పోయారు. ఒక్క ఆమెకు మాత్రం మేడారం అంట. ఆమెకి మేడారం లాంగ్ కదా వరంగల్ నుంచి. సో ఇంకా తనకి వెహికల్ రాకపోవడం అంటే బస్ రాకపోవడంతో అప్పటికే టైం 10:30 అవుతుంది. అమ్మాయి ఒక్కతి సేఫ్టీ కాదు కదా అంత దూరం వెళ్ళడం అన్నట్టుగా ఇంకా తను వెళ్ళలేదంట. మా ఇంటికి తీసుకొని వచ్చింది. ఇంకా వీళ్ళు ఆడ బస్సులు ఎక్కడం, ఎవరి ఫ్రెండ్స్ వాళ్ళు పోవడం హడావిడిలోనే ఉన్నారు. ఇక మా చెల్లి ఏమనుకున్నదంటే, నాదేముంది నేను ఇక్కడే కదా మా అక్క వాళ్ళ ఇంటికి పోతే అయిపోతుంది అన్నట్టుగా ఇక వాళ్ళని ఎక్కించే పనిలో ఉన్నది. కానీ అసలు తినలేదని నాకు చెప్పలే. ఇక తీరా వాళ్ళ ఫ్రెండ్ని తీసుకొని ఇంటికి వచ్చింది 10:30కు. అక్క అన్నం ఉన్నదానే కొంచెం చెరి కొంచెం తింటాం అంట. నీ అవ్వ పోరు ఇంటికి వస్తాను అని చెప్పవానే, తింటావా అని అంటే బయట తింటా అన్నావు, గీ 10:30కు వచ్చి ఇప్పుడు అన్నం ఉన్నదా అని అంటాను, ముందు ఫోన్ చేస్తే చేసేదాన్ని కదనే అని ఇక 4 అందుకున్నా. ఇక మర్చిపోయినా ఇక మా ఫ్రెండ్స్ పోయి హడావిడిలో అని అంటే ఏం చేస్తాం చెప్పంటారు, బయటికి పోయి ఏమన్నా తీసుకొద్దామంటే అన్ని షాపులు బంద్ అయినాయి. ఏం చేస్తాం, మా ఆయన ఈ మధ్య కాలంలో తొందర తొందర గబగబా చేసేది ఏమున్నదంటే ఎగ్ ఫ్రైడ్ రైసే కదా. ఇక వెంటనే అన్నం వండి ఇక అప్పుడు ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తే ఆకలి మంట మీద పాపం పిల్లలు ఎప్పుడు తిన్నారో ఏమో హాస్టల్లో గబగబా 4 ముద్దలు తిన్నారు పడుకున్నారు. గిదండి మా చెల్లె చేసిన ముచ్చటిగా. ఇలా వ్లాగ్ అయితే ఇదేనండి. Thanks for watching. Bye bye, take care all, good night to everyone.